హాయ్ ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్,
దేంట్లో అంటే అన్నీ ఒక్కొక్కటి చెప్పుకుంటూ పెట్టేస్తాను నేను.
పెట్టేసి దేంట్లో ఉన్నాయి దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇవేంటివో.
ఇవి బీడి పటాకుల కింద పెయింట్.
ఇది స్కై షాట్ కాకుండా ఫౌంటైన్ అంట, ఫౌంటైన్స్.
ఇవి పాపప్స్.
నాన్న ఆ బ్యాగ్ దగ్గర తెచ్చి
సుసురు బత్తీలు.
ఇది వచ్చేసి 60 షార్ట్స్, 60 షార్ట్స్.
ఇవన్నీ సుసురు బత్తీలు.
ఇక్కడ
దగ్గర ఉండు.
పికాక్, పికాక్ బాగుంటుంది. ఇట్లా అన్నీ వస్తాయి, ఇవన్నీ లైట్స్.
ఇదే మమ్మీ, ఇదేంటిది? చేయబట్ట చేయబట్ట చేయబట్ట. మమ్మీ ఇదేంటి?
దాని లోపల ఒకటే ఉంటుంది.
ఏంటిది? ఏ దాకా వస్తుంది ఫ్రెండ్స్, ఇదైతే ఈ దాకా. ఇది మమ్మీ గిరి దాకానే వస్తుంది, ఇది గిరి దాకానే.
ఇది చుచ్చుబుడ్డలే, ఈ కలర్ కలర్ వస్తాయి. ఇవి పవర్ ప్లాంట్స్ అన్నీ అలానే కలర్ కలర్స్.
పెన్సిల్ వేవే ఎక్కడికి వస్తే ఎక్కడికి వస్తే. ఫ్రెండ్స్ చిచ్చు చిచి ఫ్రెండ్స్, కుబేర దేవుడివి
ఇవి స్నేక్
చూపి. ఫ్రెండ్స్, ఇవి కుబేర దేవుడివి. హెలికాప్టర్ చిచి పాప్కార్న్, పాప్కార్న్ తింటారా? పాప్కార్న్ చిప్ప చిప్ప చిచ్చుబుడ్డి చిచి చెక్కాలి.
ఇవి కూడా పాప్కార్న్ మనది. అవి పాప్కార్న్ కుబేర్.
ఇవి తాడులు, ఆ తాడులు ఎట్లుంటే చూడు. ఇది ఆ తాడు, ఇది హెలికాప్టర్.
ఇవి కూడా పవర్ ప్లాంట్స్.
ఈ డ్రోన్ లాగా ఇట్లా మమ్మీ ఇట్లా పెట్టండి చేయాలి కదా, ఇట్లా పెట్టండి సార్, ఇట్లా అని వస్తుంది.
ఇదేంటి? ఇది లక్ష్మీ బాంబ్. ఇదేనా ఇది కూడా పవర్ ప్లాంట్స్. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంది. ఇది సేమ్.
ఇవి గన్స్ చూడండి, కొడతా వెళ్తాయి, కొట్టాలా?
ఇది కూడా పికాక్.
ఇట్లా వెళ్తాయి ఫ్రెండ్స్.
ఇది విజిల్తో వస్తుంది.
ఏంటిది ఇది? ఏంటిది అది?
విజిల్.
నీ పక్క పెట్టు, అది పెట్టు. ఆ బ్యాగ్లో పెట్టు. ఆ బ్యాగ్ తీసుకో.
ఫ్రెండ్స్ తెలిసిందే అందరి ఫేవరెట్ పవన్ కోడి.
ఇది చిన్న ఇగో.
పట్టుకోరా.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటాయి పొంగొల్లీలు.
ఇవి 7 కలర్స్, ఇవి 7 కాయిన్స్.
17.
పేపర్స్ వస్తాయంట. పేపర్స్ 7 గ్రామ్సా కేజీసా?
పేపర్ పేలైతే
ఇవి అవి 55. అదొక కలర్. ఇవి సెల్ఫీ స్టిక్స్ 3 వస్తాయి.
వద్దున మళ్ళీ అన్నీ అంటుకుంటాయి.
ఇవన్నీ సెల్ఫీ స్టిక్స్.
మన ఊర్లో పైపులు ఉంటాయి అందరూ లేకపోతే కాసుకొని లేకపోతే ఆ పైపులు పెట్టుకుని మంచిగా.
700.
ఇప్పుడు ఏం కాలుస్తలే.
చూస్తున్నాను పాములు, పాంగోలీలు
లక్ష్మీ బాంబులు.
చూడు చూడు, చూడు ఎట్లా వస్తుంది.
ఇవి స్వస్తిక్ భూచక్రం.
చిన్నవాడు మచ్చ పడుతుంది, వద్దు, చేయి కాలుతుంది.
అవన్నీ ఇది వచ్చేసి బటర్ఫ్లైస్. ఇవి చిచ్చుబుడ్డి.
ఆహా, చిట్పట్
ఇది చిట్పాట్, బటర్ఫ్లై చిట్పాట్.
ఫ్రెండ్స్, ఇది అంటిస్తే అండ్ పోతా ఫ్రెండ్స్.
భూచక్రాలు.
ఇదైతే 100 వాలా. 2 3 4.
ఇదో భూచక్రం.
ఇదొక రకమైన,
ఇదో పాప్కార్న్ది. పాప్కార్న్ బాగుంటుంది.
ఇది అందరికీ తెలిసిన పీకాక్.
ఇది 100 వాలా. ఇది ఒకటే తెచ్చావా?
ఇప్పుడు కాల్చకు తిడతారు.
నేనేం కనిపిస్తుంది
ఇవి
తాడు చూపించిన ఇందాక తాడు. ఏంటివి ఇవి?
ఇవి చిట్పాట్ ఇంటర్నేషనల్.
మమ్మీ సరేగానే
ఇది తాజ్మహల్.
మమ్మీ ఇది ఏంటిది?
25, 51.
మమ్మీ దీంట్లో ఎట్లా వస్తున్నాయి ఏంటివి ఇవి?
పాంబిళ్ళను
మమ్మీ ఇవి ఏంటిది?
పెన్సిల్ స్టిక్స్.
ఇవి
పెన్సిల్ స్టిక్స్ అవి షార్ట్లు.
చిన్నయా?
మిర్చి పడాకి 3. ఇవి కాల్చుకుంటారు.
ఇవి ఇవి ఇవి
నాకు అన్ని ఇట్లా ఇష్టమైన. ఇట్లా చేస్తారు చూడు, ఇట్లా చేసేట ఆ గంగులకు మస్తు ఇష్టం, మస్తు ఇష్టం ఉంది.
7
కానీ నన్ను
చూపి వాళ్ళ
పెద్దది
వేసి చూపి మనం
దీనికి 2000?
దానికెందుకు 2000?
ఇంకా అయిపోయింది కదా, చెత్త తీసి
2000 అన్నారు.
అది తీసి.
చూపించిన.
పటాకులు అయితే ఫినిష్.
ఫ్రెండ్స్, ఇవి మమ్మీ కింద కొట్టేసి ఇవే ఫ్రెండ్స్, అవి ఇవే.
ఆగ్రా, ఈ రెండు ఉన్నాయి బాక్స్ వాడేనా?
అన్నీ అయిపోయినా అవి ఇంకా?
అయిపోయింది.
ఒక డబ్బా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
అరే చిచి, ఈడొద్దు, బయట అయ్యో.
చూడండి,
ఆడు చూపించుకుంటా కాలుస్తున్నాడు.
పేలొద్దని గడ్డి ఫ్రెండ్స్. అది తెలుసా తాళ్ళు అన్నా, సూట్ సూట్ బాతిలు రెండు రెండు డబ్బాలు, నాలుగు, మళ్ళా నాలుగు ఎందుకే మళ్ళీ? 1, 2, 3, 4, 5.
ఇది పెన్సిల్ పాములాగా
ఏది? ఇదా?
తీనా తీసుకో.
ఇది ప్యూర్.
చెప్తాను.